Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో ఇక్కడ వచ్చి మడికేరిలో పిల్లలకి వర్షాల కారణం వల్ల మనకి హాకీ టీంలో మనకు సెలక్షన్స్ అనేవి కండక్ట్ చేశారు. సో ఇక్కడ వచ్చి హాకీ టీంలో ఒక 5 హాకీ గ్రౌండ్లో మనకు ఇక్కడ 5.5 రౌండ్ అనేది కొట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు చాలా తక్కువ ఉంటుంది హాకీ గ్రౌండ్ అనేది. ఇందులో ఆర్మీ సెలక్షన్స్ అనేవి పెడుతున్నారు. సో అలాగా కంటిన్యూ చూడండి ఎలా కొడుతున్నారు విద్యార్థులు. విద్యార్థులు రన్నింగ్ చేస్తున్నారు విద్యార్థులు. వాస్తవానికి అయితే ఇక్కడ బెంగళూరు ఏరియాలో విద్యార్థులు చాలామంది ప్రాక్టీస్ చేయకుండా వచ్చారు. 20 డేస్ టైమే కదా, సో చేయకుండా వచ్చారనేది సో తెలుస్తుంది కాన్ఫిడెంట్గా. చూడండి ఇక్కడ ఓన్లీ ఇంకా ఒక రౌండ్ సెకండ్ రౌండ్ క్లియర్ అయిపోయింది. ఇంక మహా అంటే మూడో రౌండ్, నాలుగో రౌండ్, ఐదో రౌండ్. ఏమంటే ఇక్కడ తక్కువ ఉంది, చాలా చాలా తక్కువ ఉంది. 270 మీటర్లే ఉంది అంతే ఒక రౌండ్. దానివల్ల వీళ్ళు 5, 5.5 రౌండ్స్ ఎంత పెట్టారు. ఇది ఫస్ట్ బ్యాచ్, చూద్దాం ఎంతమంది క్వాలిఫై చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఏడ వాళ్ళు ఆర్మీ వాళ్ళని, ఇదే క్లోజింగ్ అనమాట. అవి పుల్లల్లా కట్టి పుల్లలాగా నించోబెట్టారు కదా ఆడదాడ ఎల్లోవి, అవి ఫస్ట్ బోర్డు, ఈ పక్క సెకండ్ బోర్డు. సో దానివల్ల సో మీరు చూడండి మొత్తం అంతా క్లియర్గా. సో విద్యార్థులు ఎలా రన్ చేస్తారని చూడండి మొత్తం చూడండి. మూడు రౌండ్ శబాష్. చూడండి ఎంత డిఫరెన్స్ అనేది వచ్చేసింది ఇప్పుడే ఆల్మోస్ట్ ఆల్. సో ఈరోజు మన అకాడమీ విద్యార్థులు నలుగురే ఉన్నారు, 4 మెంబర్స్ మాత్రమే. సో రేపైతే ఒక 17-18 మెంబర్స్ ఉన్నారు. సో ఈరోజు 4లో అయితే 2 100% ఖచ్చితంగా ఫస్ట్ బోర్డు కొడతారని ఆశిస్తున్నా. మిగతా ఇద్దరిలో సెకండ్ బోర్డు అయినా కొడతారని చూస్తున్నా. సో మీకు దగ్గరలో కనపడుతుంది కదా ఎల్లో స్టిక్స్ జంపుగా, అవే ఒకటి ఫస్ట్ బోర్డు ఉంది, ఒకటి సెకండ్ బోర్డు, అది క్లోజింగ్ అనమాట. అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. సో ఎలా రన్నింగ్ చేస్తున్నారు. సో వర్షాల వల్ల ఇది ఆర్మీ సెలక్షన్ మాదిరి లేదు, కింద స్కూల్లో ఈవెంట్స్ పెడతారు అట్లుంది మామూలుగా. సో ఆర్మీ ఆఫీసర్లు వస్తున్నారు. సో వీడియో తీయవచ్చో లేదో మరి, అంటే నేను సెలక్షన్ క్యాన్సిల్ అవడం వల్ల పిల్లలు చాలా అతి చేశారు గ్రౌండ్లో, అందువల్ల చాలా సీరియస్గా ఉన్నారు ఆర్మీ ఆఫీసర్లు. ఇది అబ్బాయి రన్ చేస్తున్నాడు.
చూడండి ఎలా రన్ చేస్తున్నారు. సో అంతే, ఒక టాప్ 10-15 నెంబర్స్ పోతున్నారు అంతే. అందుకే చెప్తాను my dear students, practice చేయండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. సో ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకొని, ఇంటికాడ ఉంటే మీరు మార్నింగ్ లేచి రన్నింగ్ చేయడం, మళ్ళీ ఈ ఉదయం ఈ సాయంత్రం మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళడం, సో ఇంపాసిబుల్. వారంలో నువ్వు 2 రోజులు చేయొచ్చాము, 3 రోజులు చేయొచ్చాము, కానీ అకాడమీకి వస్తే 100% 10 రోజుల్లో నువ్వు ఒక్కరోజు కూడా మిస్ కావు. అంటే వారానికి ఏ రోజులు ఉంటే ఏ రోజులు ఒక్క ఆదివారం తప్పితే మిగతా ఏ డేస్ ఉన్నాయో అన్ని డేస్ నిన్ను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేపిస్తాం. సోమవారం నుంచి శనివారం వరకు పొద్దున్నే సాయంత్రం నీకు పిలప్స్ పరంగా, పిలప్స్ చాలామంది వీక్ ఉంటారు, ఆ విషయం మీకు తెలుసు. సో తప్పు చేయొద్దండి, 10 10 పిలప్స్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఫస్ట్ బోర్డు రన్నింగ్ కొట్టాలి. సో చూడండి, సో అక్కడ పడిపోతున్నాయి అన్నీ. ఇప్పటికిప్పుడే అరేంజ్ చేశారు ఈ గ్రౌండ్ అనేది, ఒక 1 అవర్లో అరేంజ్ చేశారు అంతే. ఇవి ఓన్లీ టెంపరరీ స్పోర్ట్స్ అన్నీ అరేంజ్ చేశారు. చూడండి my dear students. So ఈ అబ్బాయి, సో ఫస్ట్ అబ్బాయి, వైట్ షర్ట్ అబ్బాయి ఫస్ట్ అబ్బాయి రన్ చేస్తున్నాడు. The second అబ్బాయి, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్. ఎందుకంటే ఎన్ని రోజులు కొట్టాలో కూడా ఐడియా లేదు ప్రస్తుతానికి. మీకు ఎన్ని చెప్పాలనేది ఎన్ని రోజులు కొట్టాలో తెలుస్తుంది. ఇదే క్లోజింగ్ పాయింట్ ఉండేది. సో చూద్దాం, నాకు తెలిసి 5.5 రౌండ్ పెట్టింటారు అనుకుంటాను. ఎందుకంటే ఒక రౌండ్ మహా అంటే 250 మీటర్సే ఉంది, 250 మీటర్లు ఒక రౌండ్. ఆ లెక్కన ఎన్ని రౌండ్లు కొట్టాలో మీరు ఆలోచించుకుంటారు సరే. సో టైం అయితే 5 నిమిషాల 30 సెకండ్లు అంటున్నారు వెనక. నేనైతే టైం ఎగ్జాక్ట్లీ పెట్టలేదు. సో మేబీ పెట్టాను కానీ ఒక 10 సెకండ్స్ లేట్గా పెట్టాను, చూద్దాం. టైం వాచ్ 5 కదా కదా టైం ఎక్కుదాం ప్రశాంత్. 5:20నా తమ్ముడుకు సైడ్ సైడ్ తగ్గి ఆఫీసర్ ఇద్దరు ನೋಡಿ ಎಲ್ಲ ఈడ ఆఫీసర్ కనపడుతుంది కదా, ఈడ సాబు రెడ్ క్యాప్ పెట్టుకొని వీళ్ళు ఉన్నారు చూడు, ఆఫీసర్ సాబు. చూడండి my students. So 5, so total fail, total 1 2 3 4 5 numbers qualify అయినారు. సో ఓన్లీ 5 నెంబర్స్. ఆ 5 నెంబర్స్ కూడా సో చూడండి, 5 నెంబర్స్. ఆ 5 నెంబర్స్ సెకండ్ బోర్డే, దా ఫస్ట్ బోర్డు దా అటువైపు చూడు, ఎవరు లేరు, ఇక్కడ ఉన్నారు చూడండి. ఈ 5:49 క్లోజ్ చేశారు, 5:49 క్లోజ్ చేసినారు. సో 5 వీళ్ళు కొట్టిన వాళ్ళు కూడా 5:40 తర్వాత వచ్చారు వీళ్ళు. ఈ ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు మంది, 6 numbers, 6 numbers. So okay,
ఎంత ఇచ్చాడు? 6 మినిట్.
5:49.
చూడండి my dear students, so time అనేది 5:49 ఇచ్చాడు, 5 నిమిషాలు 49 సెకండ్లు ఇచ్చినాడు. సో అందులో ఒక 6 నెంబర్స్, 6 5 నెంబర్స్ క్వాలిఫై అయినారు అంతే, ఓన్లీ 5, 5 మంది క్వాలిఫై అయ్యారు. సో బ్యాచ్కి అంతా ఒక 50 నెంబర్స్ వదులుతున్నారు, ఎందుకంటే చాలా చిన్నది అనమాట, చాలా చాలా చిన్నది, ఒక గొంతు మాత్రం ఉంటుంది అంతే ట్రాక్. హాకీ గ్రౌండ్లో గ్రౌండే చిన్నది, దాంట్లో మళ్ళీ ట్రాక్ అంటే ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. Next time better luck, remaining 50 45 numbers అంతే. ఓవరాల్గా ఈరోజు ఒక 15 బ్యాచ్లే ఉన్నాయంట. 15 అంటే ఇంకా అర్థం చేసుకోండి, 40 50 50 మంది సచ్చి బతికి, అంతకుమించి ఏం లేదు. ఒక 750 800 మందిలో 50 మంది నుంచి 60 మంది క్వాలిఫై ఈరోజు. ప్రాక్టీస్ చేయాలి కదా, ప్రాక్టీస్ చేయకుండా మనం గుర్తుగా 4 రౌండ్లు 1600 మీటర్లు విత్ టైమింగ్, అది 5:45, అది మనం నైట్ అంతా కూర్చోబెట్టి చలికి మనకంతా వచ్చి ఎనర్జీ లాస్ అయిపోయింది 2 అవర్స్ 3 అవర్స్. ఇవన్నీ మీరు అధిగమించాలి. రీచ్ కావాలంటే 100% మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా కోచింగ్ సెంటర్కి రండి, అప్పుడే మీరు 100% మీరు డ్రీమ్ ఫుల్ఫిల్ చేస్తారు. సో చూస్తుండండి OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. జై హింద్, జై భారత్ మాత.